సంగారెడ్డి జిల్లా Indresham లోని Sri Rajarajeshwari Shakti Panchayatana ఆలయంలో వివిధ దేవతామూర్తులను శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. తొలుత గణపతి పూజ, పుణ్యావచనం, పంచగమ్య ప్రాసన, దీక్షాధారణ, షోడశ సప్త మాతృకా పూజ, యాగశాల ప్రవేశం చేశారు. అనంతరం యాగ మండప దేవతా సహిత మూలమంత్ర హోమాలు, స్నపనం, పంచామృత పంచగవ్య ఆదివాసాలు, ధాన్య పుష్ప శయ్యాదివాసాలు దేవతామూర్తులకు గావించారు. పరమపూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామివారిచే దత్త పాదుకా ప్రతిష్టప వేడుక జరిగింది.
జై గురు దత్త శ్రీ గురు దత్త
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 దత్తావధూత స్వామి కావవే
దత్తావధూత స్వామి కావవే
చిత్త విమోహ ధ్వంసము చేయవే
చిత్త విమోహ ధ్వంసము చేయవే
దత్తావధూత స్వామి కావవే
దత్తావధూత స్వామి కావవే
చిత్త విమోహ ధ్వంసము చేయవే.
చిత్త విమోహ ధ్వంసము చేయవే.